హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈ పూల మొక్క చూడండి ఎంత అందంగా ఉందో, మంచి పువ్వులతోటి ఎంత చక్కగా పులకరిస్తుందో. ఇంకా ఈ మొక్క వచ్చేసి తీగ గులాబీ, పింక్ కలర్ తీగ గులాబీ, చక్కగా తీగ పోతుంది చూడండి. రేర్ వెరైటీ అనమాట. 4 పువ్వులైతే పూస్తున్నాయి. ఇవి మన గార్డెన్ ఫ్రెండ్ మనకిచ్చిన మొక్క. ఈ మొక్కనైతే నేను పెట్టుకోవడానికి ఎర్ర మట్టి ఎరువు అనేది సిద్ధం చేస్తున్నా. అంటే నేను ఎప్పుడు మట్టి ఎలా నింపుకుంటానో మీరు అడుగుతుంటారు కదా, మళ్ళీ ఎలాగో ఇప్పుడు ఈ గులాబీ మొక్క ఆ పూల మొక్క రెండు కలిపి ఇప్పుడు కుండీలలో పెట్టుకుందామని మట్టి మిశ్రమం అయితే నేను తయారు చేసుకుంటున్నా. 60% ఎర్ర మట్టి, 40% పశువుల ఎరువు రెండు కలుపుకొని కుండీలలో నింపుకుంటానమాట. పశువుల ఎరువు అంటే బాగా మక్కిన పశువుల ఎరువు నింపుకోవాలి. అలా నేను పాటింగ్ మిక్స్ అనేది తయారు చేసుకుంటా. నేను ప్రతి కుండీలలో ఇలానే మట్టి తయారు చేసుకొని నింపుకుంటా, మొక్క పెట్టుకుంటా. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్లే ఎక్కువగా ఇస్తుంటా. ఇప్పుడు కుండీలో అయితే మట్టి నింపుకుందాం. ముందు కొబ్బరి చిప్పలు కానీ బోకు పించలు కానీ ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. 4 రంధ్రాలు అయితే నేను చేసుకున్నా కుండీకి. కొన్ని రంధ్రాలు ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే మనం పోసిన నీళ్ళు అనేటివి కిందికి వెళ్ళిపోవాలన్నమాట. మనం ఎక్కువగా పోసినా నిలువద్దనమాట. అలా నేను 4 రంధ్రాలకు 4 కొబ్బరి చిప్పలు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. అలా పెట్టుకుంటే డ్రైనేజ్ అనేది బాగుంటుంది. ఇంకా అలా పెట్టుకొని ఈ మట్టి అనేది అందులో పోసుకుంటా. నేను ప్రతి కుండీలో ఈ విధంగానే పోసుకుంటా చూడండి. ఇంకా నేను ఏవి కలపను. మన పూర్వకాలంలో అన్నీ వేసేవాళ్ళ, ఇప్పుడు మనం వాడుతున్నాయని ఇలా మట్టిలో ఎరువు పోసుకొని పంట పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు మనం అదే పద్ధతిలో చేసుకుంటున్నాం అనమాట. ఈ కుండీలో గిట నింపేసుకుందాం. 2 మొక్కలు నాటుకోవాలి కదా, అందుకే 2 కుండీలు మట్టి నింపుకుంటున్నాను అనమాట. నింపుకొని మొక్కననేది పెట్టుకుంటే కొత్త మట్టి కాబట్టి మొక్క గిట మంచిగా ఎదుగుతుంది. మనం నర్సరీ నుండి తెచ్చిన మొక్కను ఒక 2-3 రోజులు గార్డెన్లో అదే విధంగా పెట్టుకొని ఇలా మట్టి మిశ్రమం నింపుకొని ఆ కవర్ తీసి ఈ కుండీలో షిఫ్ట్ చేస్తే చాలు, మొక్క చక్కగా నాటుకుంటుంది. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసుకుందాం. మట్టి మిశ్రమంలో కొన్ని నీళ్లు పోసుకుంటే మట్టి అనేది కొంచెం చల్లగా ఉంటుందన్నమాట. అట్లా నీళ్లు పోసేసి మొక్కను అనేది కుండీలో పెట్టేసుకోవాలి. 2 కుండీలలో ఇట్లా మట్టి నీళ్లు పోసుకొని రెడీగా ఉంచుకొని ఇప్పుడు ఈ మొక్కను ఇందులో పెట్టేసుకుందాం. ఆ మొక్కను అందులో పెట్టేసుకుందాం.
ఇంకా ఇది కవర్లో లేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బాలో ఉంది తీగ గులాబీ. కొంచెం తీయడానికి కష్టంగానే ఉంది, ఎక్కడ వేరు తెగిపోద్దో అని. ఎందుకంటే మట్టి అనేది జిగుటగా ఉందన్నమాట. ఆ జిగుట మట్టిలో నుంచి మొక్క రావడం చాలా కష్టం. కవర్ అయితే ఈజీగా పెట్టొచ్చు. ఇక ఎలానో అలాగా తిప్పల పడి మెల్లగా వేర్లతోటి గులాబీ మొక్క అయితే కొత్త కుండీలోకి ఇలా కూర్చుని పెడుతున్నా చూడండి. ఇలా మంచిగా మధ్యలోకి సర్ది కూర్చునబెట్టేసి పక్కకు మళ్ళీ మట్టి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ జిగుట మట్టి డబ్బలో ఉంది కదా, అది అయితే పక్కల పొంటి పెట్టేస్తున్నా. ఇంకా సరిపోకపోతే మళ్ళీ మనం కొత్త మట్టి ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఆ మట్టి పోసేసుకోవాలి. అలా పోసేసుకుంటే మొక్క అనేది అదరదనమాట. మనకు మన గార్డెన్ ఫ్రెండ్స్ ప్రేమగా ఇచ్చిన మొక్కను ప్రేమగా మనం ఉన్న రోజులు ఈ విధంగా పెంచుకోవాలి, చక్కగా చూసుకోవాలి, వాళ్ళ గుర్తుగా పెంచుకోవాలన్నమాట. నేను అదే విధంగా ఇప్పుడు ఈ మొక్కను పెంచుకుంటున్నా. ఈ మొక్క ఉన్నన్ని రోజులు వాళ్ళ గుర్తుగా పెంచుకుంటానమాట. ఇంకా మట్టి సరిపోలేదు కదా, మనం ఇప్పుడు తయారు చేసుకున్న మట్టిని ఈ విధంగా సర్దేసుకోవాలి. వేరు అనేది కనిపించకుండా సర్దేసి ఇలా నొక్కి పెట్టేసేయాలి. ఇంకా ఇందులో కొన్ని నీళ్లు పోసేసుకుంటే మొక్క అనేది అదరదనమాట. చూడండి, చక్కటి పువ్వులు, తీగ గులాబీ, పింక్ కలరు, రేర్ వెరైటీ అనమాట. ఇంకా పువ్వులు అయితే మంచిగా వచ్చినాయి. ఇంకా ఇట్లా నీళ్లు పోసేసి నీడలో పెట్టుకోవాలి మొక్కను మాత్రము, ఎండలో పెట్టుకోవద్దు. మంచిగా సెట్ అయ్యేంత వరకు కొంచెం నీడలోనే ఉంచుకోవాలి. ఎండలో పెడితే అదురుతుంది, చనిపోయే అవకాశం గిట్ట ఉంటుంది. ఎందుకంటే కొంచెం వేరు అనేది కదిలింది కదా, అంటే డిస్టర్బ్ అయిపోయింది కదా మొక్క, అందుకని నీడలోనే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మొక్కను గిట పెట్టేసుకుందాం. ఇది కవర్లో ఉంది కాబట్టి ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. మనకు ప్లాస్టిక్ డబ్బాలో ఉంటే తీయడం కష్టం, కవర్లో ఉంటే మనం కత్తెరతో కట్ చేసి కుండీలోకి షిఫ్ట్ చేయొచ్చు. డబ్బాలో ఉన్నది జర కష్టం అయిపోయింది, గులాబీ మొక్క అయితే ఇబ్బంది అయిందనమాట డబ్బాలో నుంచి తీయడము. ఇదైతే ఇట్లా ఈజీగా కత్తెరతో కట్ చేసి కుండీలోకి పెట్టేయాలి. ఈ పూల మొక్క పేరు వచ్చేసి బేగం మహారాణి, ఇంకా 4-5 రకాల పేర్లతో పిలుస్తారంట. నాకు తెలిసిన పేరు అయితే ఇదొకటే. ఇంకా మీరు ఏమని పిలుస్తారో ఈ మొక్కను కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఇట్లాంటి రేరు పూల మొక్కల గురించి నాకు తెలియదు కదా, అందుకని ఈ మొక్క పేరు ఏమంటారో ఒకసారి మీరు కామెంట్లో చెప్పండి. ఇట్లా ఈజీగా కవర్లో నుంచి తీసేసి ఇట్లా కుండీలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు చూడండి. ఇంకా కొంచెం మట్టి తీస్తే అది సరిగ్గా కూర్చుంటుంది మొక్క, అందుకని మట్టి తీసేస్తున్నా. ఎక్కువ నిండుగా అయితే నీళ్ళు పోయడానికి ఇబ్బంది కదా, అలా అని. ఇంకా మట్టి అనేది జిగుటగా చాలా ఉందన్నమాట, అంటే గట్టిగా ఉంది. అందుకనే ఇట్లా సైడ్ల పొంటి అంతా తీసేసుకుందాం.
ఎందుకంటే గడ్డలాగా అట్లే ఉంటుంది. కొంచెం కొంచెం మట్టి తీసేసి కుండీలో పెడితే వేరుకు గిట గాలి తగిలి మొక్క చక్కగా ఉంటుంది. చాలా వేర్లు గిట ఉన్నాయి చూడండి. ఇంకా ఈ వేర్లను గిట కట్ చేసేద్దాం, ఎందుకంటే అందులో మడత పడిపోతాయి. కొంచెం ఫ్రీగా ఉండాలంటే కొంచెం ఈ పెద్ద వేరును తీసేయాలి. ఇప్పుడు పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు చక్కగా కరెక్ట్గా కూర్చుంది. ఇట్లా చూసుకొని మొక్కను అనేది పెట్టుకోవాలి. మొక్క అయితే భలే అందంగా ఉంది, పువ్వులు గిట చాలా బాగున్నాయి. ఇలా మన తోటలో లేని కలర్స్ పూల మొక్కలు మన ఫ్రెండ్స్ గిఫ్ట్గా ఇస్తే చాలా సంతోషం కదా. మీరు కూడా మీ స్నేహితుల గార్డెన్ చూడడానికి వెళ్ళినప్పుడు ఇలా ఒక పూల మొక్క తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వండి, చాలా సంతోషపడతారు. నాకు కూడా మన మిద్దె తోట చూడడానికి వచ్చిన మన స్నేహితురాలు మనకు గిఫ్ట్గా ఇచ్చిన మొక్కలే అనమాట ఈ రెండు. అలా గిఫ్ట్గా ఇచ్చిన మొక్కలను మనము ప్రేమగా చూసుకొని వాళ్ళ గుర్తుగా మన గార్డెన్లో పెంచుకుందాం. ఈ మొక్కలు ఇచ్చింది ఎవరో కాదండి, ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు మన మిద్దె తోట చూడ్డానికి వచ్చినప్పుడు ఇలా 2 మొక్కలు తెచ్చి నాకు చిరుకానుకగా ప్రేమతో ఇచ్చారనమాట. మన గార్డెన్ చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ఇలా గిఫ్ట్ రూపంగా ఇచ్చి వెళ్తుంటారు. చూడండి, తీగ గులాబీ, బేగం మహారాణి ఫ్లవరు రెండు ఎంత చక్కగా ఉన్నాయో. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన తోటలో లేని మొక్కలు ఇలా గిఫ్ట్గా ఇస్తే సంతోషమే కదా. ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా చెల్లి నాకు ఇచ్చిన ఈ మొక్కలు నేను ఎంతో ఇష్టంగా పెంచుకుంటాను. చెల్లి నీకు ధన్యవాదాలమ్మా, అక్కకు 2 మొక్కలు గిఫ్ట్గా ఇచ్చిపోయినవు, నాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రియనే కాదు, మన గార్డెనింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఎన్నో మొక్కలు ఎన్నో విత్తనాలు చాలా మంది మన గార్డెన్కి పంపిస్తున్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.